అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V9 hospitals, Begumpet. నొప్పులు, నడుము నొప్పి కానీ, భుజాల నొప్పి కానీ, మోకాళ్ళ నొప్పి కానీ అత్యంత చిన్న వయసు నుంచి ఎల్డర్లీ వెరీ లేట్ స్టేజెస్ వరకు మనం చూస్తున్నాం. మనం ఇప్పుడు తక్కువ ఏజ్లో, చిన్న వయసులో వచ్చే వాళ్ళ భుజాల నొప్పికి, తర్వాత మోకాళ్ళ నొప్పికి గల కారణాలు. సో మోస్ట్ కామన్ నుంచి లీస్ట్ కామన్ వరకు మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఈ ప్రశ్నకి దగ్గర దగ్గరగా ఒక 10 నుంచి 15 రకాలుగా ఆన్సర్ చేయవచ్చు. కానీ ఈ విధంగా చూద్దాం. మోస్ట్ కామన్, యూజువల్గా మోస్ట్ కామన్లో ఫిజియోలాజికల్, పెథలాజికల్. ఫిజియోలాజికల్ అంటే ఏమిటంటే ఎబ్నార్మల్ పొజిషన్లో ఎక్కువసేపు కూర్చోవడము, ఎక్కువగా స్ట్రెయిన్ చేయడము, జాయింట్ని ఎబ్నార్మల్ పొజిషన్స్లో వాడడము, స్లీప్ సరిగ్గా లేకపోవడము, డైట్ ప్యాటర్న్ సరిగ్గా లేకపోవడం. పెథలాజికల్ యూరిక్ యాసిడ్ పెరగడము, విటమిన్ డి తక్కువగా ఉండడము, తర్వాత కీళ్లవాతము ఉండడం. ఇది చాలా మోస్ట్ కామన్గా చూస్తూ ఉంటాం. తర్వాత లీస్ట్ కామన్ ఏంటంటే క్యాన్సర్స్, కండ పూర్తిగా కట్ అయిపోవడం, తర్వాత టీబీ లాంటి ఇన్ఫెక్షన్ రావడం, తర్వాత సెప్టిక్ షాక్ లాంటివి, జాయింట్ ఎఫ్యూజన్ లాంటివి రావడము, తర్వాత క్యాన్సర్స్. ఇవి చాలా very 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 least common. ఇక మధ్యలో ఎన్ని కారణాలైనా ఉండొచ్చు. తర్వాత మనం ఏం చేయాలి? సో ఇనీషియల్గా ఏం చేయాలి అంటే ఒక 2 నిమిషాలు మనం కూర్చొని ఎందువల్ల ఈ పెయిన్ వచ్చింది, ఎన్ని రోజుల నుంచి ఈ పెయిన్ ఉంది అనేది ఒకసారి సింహావలోకనం చేసుకోవడం చాలా మంచిది. ఒక ఎబ్నార్మల్ పొజిషన్ వల్ల అనుకోండి, ఎబ్నార్మల్ డైట్ వల్ల అనుకోండి, ఎక్కువగా యూజ్ చేయడం వల్ల అనుకోండి, స్లీప్ ప్యాటర్న్ సరిగ్గా లేకపోవడం అనుకోండి, 2-3 రోజుల్లో ఆటోమేటిక్గా ఏ treatment లేకుండానే తగ్గిపోతుంది. 2-3 రోజుల్లో ఆటోమేటిక్గా ఏ treatment తీసుకున్నా కానీ తగ్గకపోతే అప్పుడు డాక్టర్ గారిని సంప్రదిస్తే యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉందా, విటమిన్ డి తక్కువగా ఉందా, B12 తక్కువగా ఉందా, థైరాయిడ్ స్టార్టింగ్ స్టేజ్లో ఉందా, డయాబెటీస్ స్టార్టింగ్ స్టేజ్లో ఉందా కూడా చూస్తారు. వీటి వల్ల కూడా అంటే బాడీకి ఎప్పుడైతే తట్టుకునే కెపాసిటీ లేదో ఈ న్యూట్రియంట్స్ లేకపోవడం వల్ల డెఫినెట్గా అది పెయిన్ కాజ్ చేసే అవకాశం ఉంది. ఇది కామన్గా నీ జాయింట్కి, షోల్డర్ జాయింట్కి రెండింటికి వర్తిస్తుంది. బట్ ఎక్స్క్లూజివ్లీ షోల్డర్కి కాజెస్ ఏమిటంటే డయాబెటీస్ చిన్న వయసులో రావడం కానీ, తర్వాత ఎక్కువగా బరువులు లేపడం కానీ, తర్వాత పైన ఉన్న వస్తువులు తీసుకోవడము, విసిరేయడం లాంటి పనులు ఎక్కువగా చేయడం వల్ల కానీ, స్ట్రక్చరల్గా కండ లోపల మార్పులు, రొటేటర్ కఫ్ అనే కండరం ఉంటుంది, దాంట్లో మార్పులు రావడం కానీ, దాని పక్కనే ఉండే AC joint, acromio clavicular joint arthropathy కానీ, తర్వాత యాక్రోమియన్ అనేది మూడు రకాలుగా ఉంటుంది. ఇక్కడ ఉండే లాస్ట్ బోన్, ఈ టిప్ బోన్ని యాక్రోమియన్ అంటారు. అది ఫ్లాట్గా, కర్వుడ్గా, హుక్కుడుగా మూడు రకాలుగా ఉంటుంది. బై బర్త్ హుక్కుడు యాక్రోమియన్ ఉంది అంటే షోల్డర్ పెయిన్ వచ్చే అవకాశం ఉంది. ఇటువంటి షోల్డర్ పెయిన్ ఎన్ని రకాల ట్యాబ్లెట్లు తీసుకున్నా కానీ టెంపరీగా తగ్గి మళ్ళీ వస్తుంది. ఇక ఇన్హరెంట్గా జాయింట్ లోపల వాపులు వచ్చినా కానీ, బోన్ లోపల ఫ్రాక్చర్స్ అయినా కానీ, బోన్ ట్యూమర్స్ ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం. తర్వాత రిపీటెడ్ యూసేజ్ వల్ల జాయింట్ లోపల లూజ్ ముక్కలు ఫామ్ అయినా కానీ షోల్డర్ కంప్లైంట్స్ ఉండే అవకాశం ఉంది. నెక్స్ట్ చాలా కామన్గా చూస్తున్నది peri arthritis or frozen shoulder. డయాబెటిక్స్లో వస్తుంది ఇది, షుగర్ ఉన్న వాళ్ళలో వస్తుంది ఇది. తర్వాత మోకాలు. తర్వాత యూజువల్గా అందరిలో చూసేది ఏమిటంటే అరుగుదల, ఆస్టియో ఆర్థరైటిస్. ఇవి కాకుండా చిన్న వయసులో లిగమెంట్ కట్ అయిపోయినప్పుడు పట్టించుకోకున్నా, కుషన్ కట్ అయిపోయినప్పుడు పట్టించుకోకున్నా, తర్వాత ఎక్కువగా జాయింట్ అనేది ఒత్తిడికి గురి అయినప్పుడు పట్టించుకోకున్నా, జంక్ ఫుడ్ ఎక్కువగా తిని యూరిక్ యాసిడ్ ఎక్కువగా పెరిగిపోయినప్పుడు పట్టించుకోకున్నా కానీ ఈ లీస్ట్ కామన్ తర్వాత మోకాలు నొప్పి అనేది చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. తర్వాత హెల్దీ డైట్ హ్యాబిట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత హెల్దీ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఈ ఎక్కువగా మోకాల మీద ఒత్తిడి పడకుండా చూసుకోవడం అనేది చాలా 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 ఇంపార్టెంట్. వీటిని పాటించి మీ భుజాల్ని, మీ మోకాళ్ళని జాగ్రత్తగా ఉంచుకోవాలని మా సూచన.